ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రధాని మోదీ విశాఖపట్నంకు రానున్నారు. సాయంత్రం ఏయూ మైదానంలో జరిగే బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. ఈ క్రమంలో వర్చువల్ గానే హైడ్రో ప్రాజెక్టుకు, ఫార్మా ఎస్ఈజెడ్లో స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపన చేయనున్నారు. ఈ నేపథ్యంలో పర్యటన ఏర్పాట్లపై సీఎస్ నీరబ్ కుమార్ ఇవాళ రేపు విశాఖలో సమీక్షించనున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రధాని మోదీ విశాఖపట్నంకు రానున్నారు. సాయంత్రం ఏయూ మైదానంలో జరిగే బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. ఈ క్రమంలో వర్చువల్ గానే హైడ్రో ప్రాజెక్టుకు, ఫార్మా ఎస్ఈజెడ్లో స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపన చేయనున్నారు. ఈ నేపథ్యంలో పర్యటన ఏర్పాట్లపై సీఎస్ నీరబ్ కుమార్ ఇవాళ రేపు విశాఖలో సమీక్షించనున్నారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విశాఖ నుంచి శ్రీరామ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శ్రీరామ్, చెప్పండి, ఈ నెల ఇరవై తొమ్మిదిన అయితే ప్రధాని మోదీ విశాఖపట్నంకు రానున్నారు. ఈ ప్రధాని రాకకైతే ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు?
స్వాతి, ప్రధాని నరేంద్ర మోడీ విశాఖ పర్యటన ఖరారైంది. ఇరవై తొమ్మిదవ తేదీన ఆయన విశాఖ రానున్నారు. రెండు భారీ ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేయనున్నారు. అయితే ఈ ప్రాజెక్టులకు సంబంధించి ఆ నిర్మాణం జరిగే ప్రాంతంలోనే శంకుస్థాపన చేస్తారా లేదా ఒకే చోట నుంచి రెండింటికి శంకుస్థాపన చేస్తారా అనేది మాత్రం ఇంకా క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే నక్కపల్లి వద్ద ఒక స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం ఆ గత కొన్ని రోజులుగా చర్చ జరుగుతుంది. ఆ మిట్టల్ స్టీల్ కి సంబంధించి ఒక భారీ స్టీల్ ప్లాంట్ ను ఇక్కడ ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది. సుమారుగా డెబ్బై వేల కోట్లు పెట్టుబడి పెట్టేందుకు కూడా రంగం సిద్ధమైంది. దీంతో పాటుగా ఎన్టీపీసీ పరిధిలో ఒక హైడ్రో పవర్ ప్రాజెక్టుకు సంబంధించి కూడా శంకుస్థాపన చేస్తారని తెలుస్తుంది. ఈ రెండు ప్రాజెక్టులకు సంబంధించి ఆ రెండు ప్లేస్లు కూడా దాదాపుగా యాభై కిలోమీటర్ల పరిధిలో ఉంటాయి. కాబట్టి ఈ రెండు ప్రదేశాలకు వేరువేరుగా వెళ్ళి ఆయన శంకుస్థాపన చేస్తారా లేదా అదే రోజు ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ ప్రాంగణంలో ఒక భారీ బహిరంగ సభను కూడా బీజేపీ శ్రేణులు ఏర్పాటు చేస్తున్నాయి. ఈ బహిరంగ వేదిక వద్ద నుంచే వర్చువల్ మోడ్ లో వీటిని శంకుస్థాపన చేస్తారనేది ఇంకా అయితే క్లారిటీ లేదు. ప్రస్తుతానికైతే ఈ రెండు ప్రాజెక్టుల ఓపెనింగ్ కే ప్రధానమంత్రి విశాఖ వస్తున్నారు. అదే సందర్భంగా ఆంధ్ర యూనివర్సిటీలో ఒక భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక మోడీ పర్యటనకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎన్ఎస్సీ బలగాలు రంగంలోకి దిగాయి. మోడీ పర్యటించే ప్రదేశాలను ఇప్పటికే ఒకసారి ఢిల్లీ నుంచి వచ్చిన బృందం పరిశీలించింది. ఆ వాళ్ళకి ఏమేమి వసతులు కావాలనే విషయాన్ని స్థానిక జిల్లా యంత్రాంగానికి కూడా చెప్పడం జరిగింది. మరోవైపు సీఎం కూడా దీనికి సంబంధించి ప్రస్తుతం ఆ సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా మోడీ పర్యటనకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయడంలో అధికారులు అయితే తలమునకలై ఉన్నారు. Swathi.
Thank you Sriram, thanks for the details.